హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు టిఫిన్స్ అయితే చెప్పాను కదా రాత్రి దోశ పిండికి రుబ్బానని చెప్పి ఇంకా దోశలే వేస్తున్నాను. ఆయన అయితే తింటున్నారు. రిక్కీ అయితే ఇక్కడ కూర్చొని గోల్ చేస్తున్నాడు అనమాట. దోశలు అయితే అయిపోతున్నాయి. ఇదేమో ఎగ్ కర్రీ చేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను, ఇంకా అవుతుంది, అవ్వలేదు. ఎగ్ టొమాటో గ్రేవీ కర్రీ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా ఈయన బాక్స్ కడితే ఈయన ఫ్రెష్ అయ్యి ఇంక స్నానానికి వెళ్తారనమాట.
ఫస్ట్ చేయడమే స్నానానికి వెళ్ళడం.
అదే స్నానానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్తారని. ఈయన ఆఫీస్కి పంపించేసి పని మొత్తం చేసేసుకొని ఇంక స్నానం చేద్దాంలే అనుకునేసరికి వీడికి నిద్ర వస్తుందని బాగా గోల చేశాడనమాట. సర్లే వాడిని పడుకోబెడదాం అనుకునేసరికి నేను కూడా ఆడి పక్కన నిద్రపోయాను. అలా ఒక గంట గంటన్నర దాకా నిద్రపోయాను అనమాట. ఇంకా అందుకని ఈరోజు స్నానం కూడా లేట్ అయిపోయింది. అసలు ఈ జలుబు వల్ల బాగా మత్తుగా ఉంటుంది, పడుకుంటే అసలు సోయి కూడా ఉండట్లేదు అనమాట. అసలు ఎంత అలా పడుకుంటున్నానో కూడా అర్థం కావట్లేదు. ఇంకా వీడు నేను పక్కనే ఉన్నాగా లేవను లేవలేదు, లేపను లేపలేదు అనమాట. అదే పక్కన లేకుండా ఉండుంటే ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా లేచి నన్ను లేపేవాడు. ఇంక నేను పక్కనే ఉండేసరికి చాలాసేపు పడుకున్నాడు వాడు కూడా. ఇంకా ఈయన ఫోన్ చేసేసరికి మెలకు వచ్చింది, లేదంటే అసలు అప్పుడప్పుడే లేసేదాన్ని కూడా కాదేమో. ఇంకా వీడు కూడా ఇంతకు ముందే లేచాడనమాట. నేను చాలాసేపు అయింది లేదని లేచి వీడు మాత్రం ఇంతకు ముందే లేచాడు. నేను ఒక గంట పడుకుంటే వీడు రెండు గంటలు అట్లా పడుకున్నాడు. ఇంక ఇప్పుడైతే వీడికి స్నానం చేయించాలి, ఇంకా స్నానం కూడా కాలేదు. ఇంకా వాడికి చేయించి నేను చేసేస్తే మిగిలిన పని కూడా అయిపోయినట్టే. ఇంకా ఈరోజు లంచ్ అయితే rice and egg gravy curry తింటున్నాం. మా వారు వచ్చే టైం అయితే అయిందనమాట. ఈరోజు మాత్రం చెప్పాను కదా ఇంతకుముందే నా మ్యారేజ్ డేకి అనేసి ఒక శారీ తీసుకున్నానని. ఆ శారీకి కొంచెం స్టిచ్చెస్ వేయలేదనమాట, చూసుకోలేదు, చూసుకోకుండా తెచ్చేసుకున్నాను. ఇంకా సర్లే ఇక్కడ వేయించుకుందాంలే అని చెప్పి వెళ్తున్నా. ఎందుకంటే ఓ టెన్ డేసే ఉంది కదా, మళ్ళీ తర్వాత కుదురుద్దా లేదోలే, వేయించుకొని వచ్చేస్తే సరిపోయిద్ది కదా అన్నట్టు ఇంకా వెళ్దాం అనేసి స్టార్ట్ అవుతున్నాం. దాంతోపాటు ఇంకో డ్రెస్కి కూడా కొంచెం బాగు చేసేది ఉంది, ఇంకా అది కూడా చేయించుకుందాము. అంటే వాటికి కప్స్ వచ్చాయన్నమాట, అసలు నాకు నచ్చవు అట్లా. సో ఇంకా తీర్చేద్దామనేసి అట్లా మార్పించుకొని వద్దాంలే, కొంచెం స్టిచ్చింగ్ అట్లా చూయించుకొని వెంటనే అయిద్దంటే వెంటనే అక్కడ ఉండి చేయించుకొని వద్దాం, లేదంటే రేపు ఈయన వెళ్ళినా తీసుకొస్తారులే వెళ్ళి ఇచ్చేసి వద్దాం అని అయితే వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చాక నేనైతే అసలు ఎప్పుడు ఇక్కడ కుట్టిలేదనమాట. ఎప్పుడు ఊర్లో అత్తయ్య గారే కుట్టించి పంపిస్తారనమాట. ఏ చీరైనా డ్రెస్ అయినా సైడ్ స్టిచ్చెస్ అయినా ఏదైనా ఏ టు జెడ్ ఇంకా అక్కడే అత్తయ్య గారి దగ్గర నుంచి వస్తాయి నాకు.
అత్తయ్య గారు కుట్టించేస్తారనమాట అన్నీ. కాకపోతే ఇది చూసుకోలేదనమాట, అప్పటికప్పుడు హడావిడిగా తీసుకోవడం కుట్టానని చెప్పారు కానీ మేము అంత గమనియలేదు. వచ్చే ముందు చూసుకున్నాం, మళ్ళీ ఏముందిలే ఇంకా అనేసి ఇంక ఇక్కడ రిపేర్ చే అది ఇక్కడ బాగు చేయించుకుందాంలే, ఓన్లీ స్టిచ్ చేసే కదా అన్నట్టు ఇంక తెచ్చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము, నేను వస్తే స్టార్ట్ అవ్వాలి. ఇంక రిక్కీని కూడా రెడీ చేసే ఉంచాను. మళ్ళీ అది అవగొట్టుకొని వచ్చాక వీడితో నేను చీర వచ్చింది ఇంకా పరిచి అరిసెలు పెట్టి నడిపిద్దాంలే అనుకుంటున్నాము. కొంచెం ఎర్లీగా వచ్చేస్తే మంచిగా వస్తుంది వీడియో, ఎందుకంటే కొంచెం వెలుతురు ఉంటుంది కాబట్టి వీడియో కొంచెం మంచిగా వచ్చింది. లేదన్నా ఎట్లయినా వీడియో అయితే తీస్తాలే కానీ కొంచెం వెలుతురు అది కొంచెం అటు ఇటు అయిద్ది అంతే తప్ప ఏముండదు. ఇంక మేమిద్దరం అయితే వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నాం. అవి ప్రజెంట్ సంగతులు అయితే. అసలు జలుబు వాళ్ళు ఎట్లా అంటే అట్లా ఉంది, వాయిస్ కూడా తేడా బాగా వచ్చేసింది అనమాట. ట్యాబ్లెట్స్ అదే అలవాటు అయిపోతుందని వెయ్యట్లా, ఇంకా ఈరోజు మాత్రం వేద్దాంలే అనుకుంటున్నా, వెయ్యాలి, ఇంకా వేయలేదనమాట. వేసుకోమన్నారు కానీ మా ఆయన ఈ ఒక్క పూట చూసి వేద్దాంలే అన్నట్టు ఆగాను, ఎందుకంటే కొంచెం తగ్గినట్టు అనిపించింది. సర్లే అట్లా తగ్గుతుంది కదా అనేసి అయితే ఆగాను. ఇంకా చూసి వేస్తా, ఇంకా ఈ నైట్ కన్నా వేసుకోవాలి ట్యాబ్లెట్ ఇంకా. బాయ్. దా దా రావాలి, బాయ్. సరే బాయ్. ఇంకా నేనైతే రిక్కీకి అండ్ దక్షిత్కి ఇద్దరికి కొంచెం మోడల్గా ఉండే, అంటే బొమ్మలు వచ్చే టైప్ సాక్సులు ఉంటాయి కదా ఆ type and mufflers, monkey caps అంటాం కదా, అవి తీసుకోవడానికైతే వచ్చాను. నచ్చినవి తీసుకున్నాను. పెద్దగా మోడల్స్ ఎందుకో లేవన్నమాట ఈ మధ్య, ఇదివరకు ఉన్నాయిలే కానీ ఇప్పుడు కొంచెం స్టాక్ ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉండేసరికి కొన్నే ఉన్నాయి. ఇంకా ఉన్న వాటిలో నచ్చింది తీసుకున్నా. మేమైతే స్టిచ్చింగ్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాము. అట్లానే మార్ట్కి వెళ్ళి వీడికి సాక్స్ అవి తీసుకొని వచ్చాను అనమాట. బాగున్నాయి సాక్సులు కూడా, తర్వాత చూపిస్తా. ఇప్పుడే వచ్చాను కదా, కాసేపు ఆగి చూపిస్తాను. పక్కన సౌండ్ మాత్రం రిక్కీ గాడు కీచ్ షాప్లో షూలు వేసుకొని నడుస్తున్నాడు అది అనమాట.
ఏంటి అప్పుడే ఈరోజు అరేంజ్ చేస్తున్నావు స్లీపింగ్కి?
వాడిని నడిపించడానికే నన్ను చీర తెచ్చాం
నడుస్తూనే ఉండగా.
అరిసెల మీద.
ఓకే, నడిచేస్తాండి నడిచేస్తాండి అప్పుడే మావాడు.
ఈ దుప్పట్లు దుప్పట్లు చేపలు వేస్తే నడుపుతాడు, అదేంటో.
అందుకే ఇప్పుడు చీర వేసేది. అదిగో నడిచి నడిచిండు. ఏయ్ ఓయ్ ఓయ్ ఓయ్,
ఓ వీడితో ఇట్లా ఉంటుంది.
వాడు నా మీదకి వెళ్ళైతే
ఆల్రెడీ నేను శారీ
ఏ రిక్కీ గడే నన్ను నెట్టేస్తున్నా అసలుకి, దిగుతున్నాడు దూకాలంట. చూడు ఎట్ట దూకుతున్నావు.
ఆల్రెడీ నేను శారీ చూపించాను కదా, అదే శారీ అనమాట. తప్పించింది దానికోసం కాబట్టి. ఆగురెక్కి అసలు ఆగు శారీ ఓ నిమిషం ఆగు నువ్వు కూడా.
ఏంది బుజ్జి ఏంటేంటో
పేపర్ వేసి టవలేస్తున్నా, అరిసెలు పెడతాం కదా అది అంటే సిద్ధని.
ఎందుకు ఏమంటే ఇది?
మెయిన్గా టవల్ అయితే వేయాలి, పేపర్ మాత్రం నేను ఎక్సెస్ వేసాను. ఆయిల్ అంటిద్ది కదా, అరిసెలకు ఉన్న ఆయిల్ అంటిద్దిగా, చీర ఆగండి కొంచెం కాస్ట్లీ కదా.
పర్లే బుజ్జా, పర్లే బుజ్జా, నడుద్దు కానిలేరా. నీ డ్రెస్ కూడా మార్చలే మీ అమ్మ. ఇంకా ఇవన్నీ ఇవన్నీ పేరు తాగుతున్నావు డ్రెస్ మార్చుకోండి నువ్వు.
నేను పట్టుకుంటగా అమ్మా ఆగే ఆగే.
ఏదైతే మా ఊరి నుంచి వచ్చిన టేస్ట్ చాలా బాగున్నాయి అసలుకే.
జస్ట్ మేము చెప్పడం వరకే, ఖర్చు పెట్టుకొని తెచ్చుకునేది మాత్రం అత్తయ్య గారు వాళ్ళే.
అత్త మా అమ్మ వాళ్ళే తెచ్చారు ఇవన్నీ, ఈ బొబ్బట్లు చక్కలు.
ఆల్రెడీ నేను వ్లాగ్లో చెప్పానులే కానీ అతకమైన నువ్వు ఈ పెట్టవ అతకమైంది కానీ నేను ఆ డ్రెస్ మారుతీ లోపు
ఏయ్ అసలు చూడమ్మే డొల్లుతుండమ్మే నడవాలంటేనా ఇంకన్నీ ఈ బొమ్మలు ఇవన్నీ సెట్ చేస్తా. ఇప్పుడు ఒంగోని బీకుతారు అవన్నీ చూడండి.
స్టార్ట్ చేయనా?
దా
అవన్నీ పీకాలి. నీ చేతికి ఒకటి ఇస్తా, ఆగు, నీ చేతికి ఇస్తా. నడు అమ్మా,
ఇంగో దా ఇంగో ఇగో
పద
దా.
దా
అతి పదార్శలు అయితే మళ్ళీ చెప్తే నువ్వు నువ్వు ఎట్టకట్ట అనిపించే కాడికి.
పద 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 పద. డాడీ దగ్గర నుంచి చూడు, వీడియో తీసి నువ్వు అన్నీ మనయ్యనమ్మా.
దా ఇగో ఇగో ఫస్ట్ ఎడంకల్
పదమ్మా పద పద. నడు మెల్లగా అట్లా నడు. వత్తప్పుడు పరిగెడుతున్నావు కదకి,
దొక్కడంటాడు.
కాళ్ళు కతకూడదు మా అబ్బాయికి. నువ్వు నడవాలి, నేను నడిపేయకూడదురా. మమ్మీ నీకు ఓపిక వరకు ఎన్ని టేకులైనా తీసుకో, నాకు నచ్చిందే నేను చేస్తా, కానీ నువ్వు చెప్పింది నేనైతే అస్సలు చేయను అన్నట్టుగా వీడు ఫిక్స్ అయిపోయాడనమాట. ఇంకా నేను ఎంత కష్టపడి నడిచినా ఎన్నిసార్లు సరి చేసినా వాడైతే అసలు నడవాలని అయితే ఫిక్స్ కాలేదు, నడవలేదు. ఇంకా అలా బలవంతంగా నడిపించా. మామూలుగా నడవద్దురా అన్నా కూడా ఓ ఉరుకుల మీద పరుగుల మీద నడుస్తూనే ఉన్నాడు. అరిసెలు పెట్టేసరికి అవన్నీ లాగాలంట. అంటే రోజు రెగ్యులర్గా కాళ్ళ కింద ఏం ఉండవు కదా, ఇవాళ దుప్పటి అమ్మ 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 దుప్పటి టవలు చీర ఇవన్నీ ఉండేసరికి అరిసెలు అరిసెలు పీకడం పీచకడం కింద వేయడం, ఇంక ఇదే పనిలో ఉన్నాడు.
అరిసెలు దొక్కడంట, అరిసెలు దొక్కడంట.
ఇంక బలం అరిసెలు పక్కన నుండి నడుస్తున్నాడు మళ్ళీ. ఇంక నేనే అట్లా అట్లా ఫోర్స్గా అయినా ఇంకా తొక్కిచ్చి నడిపించాను అనమాట నాలుగు అడుగులు. అవన్నీ తీసేసరికి మళ్ళీ ఇప్పుడు నడుస్తున్నాడు.
కాలు ఎంత ఎడంగా తాపుతుండో.
కాళ్ళకు నూనె అంటకూడదు మా అబ్బాయికి, శుభ్రంగా ఉండాలంట. రిక్కీకి అయితే వాళ్ళ డాడీ రింగ్స్ వేయటం నేర్పిస్తున్నారనమాట.
పట్టు రిగి రిగి
మామూలుగా వేస్తాడులే కానీ మనం చెప్పాలి ఏది ముందు వేయాలి ఏది తర్వాత వేయాలి అన్నది మనం చెప్తే వేస్తాడు.
ఏ ఏ ఏ ఏ ఆట ఆడుతున్నా? పట్టుకో పట్టుకో.
ఇప్పుడు దాకా వేసాడు, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నానని మళ్ళీ ఆశాలు.
నిల్చో. ఇదే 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 ఇదే
బాగానే ఆడతాడు, నేను ఆడిచ్చే ఇంతకుముందు.
ఇది ఇదే.
ఇంకా రోజులానే మొదలైందనమాట. టిఫినా లంచా ఏం చెయ్యాలి అని చెప్పి.
లంచా?
అదే డిన్నర్, సారీ డిన్నర్. ఏం చేయమంటావు డిన్నర్కి?
ఏమున్నాయి?
కొంచెం రైస్, కొంచెం మార్నింగ్ కర్రీ అయితే ఉంది. మరి అదైతే ఇద్దరికి సరిపోదు కాబట్టి నువ్వేం చేయమంటే అది చేస్తా.
బిర్యానీ చేయి, చాలా అవుతుంది బిర్యానీ తినక కూడా.
ఏం బిర్యానీ అయ్యా? ఎగ్ బిర్యానీయా? పన్నీర్ అయితే లేదు. మరి ఎగ్ మార్నింగే తిన్నాంగా.
వెజిటేబుల్ బిర్యానీ.
ఇంకే అది తిన్నా తినమైనా ఒకటే ఒకటేలాగా ఉంటుంది. వెజిటేబుల్స్ కూడా ఏమున్నాయి, పొటాటో, టొమాటో, ఇంకేం లేవు ఇంట్లో.
మామిడికాయ ఉందిగా.
మ్యాంగో మ్యాంగో బిర్యానీ చేయనా నీకోసం?
సర్లే అన్నం వండేసాయి.
లేదంటే స్వీట్ పొటాటో ఉంది, దాంతో స్వీట్ పొటాటో బిర్యానీ చేస్తాను నీకు స్పెషల్గా.
స్వీట్ కార్న్ ఉందిగా, స్వీట్ కార్న్ బిర్యానీ.
ఏ వద్దులే, తినబుద్ధి కాదు, రేపో ఎల్లుండో చేసుకుందాం.
అది కొంచెం స్వీట్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది, కానీ కొంచెం స్వీట్.
ఎందుకంటే
యాక్చువల్గా ఏం లేదులే, నేను
మధ్యాహ్నం మసాలా ఐటమే కదా అన్నట్టు వాడు బిర్యానీ ఎందుకు అంటున్నా.
అన్న అన్నం వండేసాయి, కర్రీ కొంచెం కర్రీ అని ఏదో చట్నీ తాలింపు వేసుకొని, ఆ ఎగ్స్ ఉన్నాయి ఆమ్లెట్, మళ్ళీ ఆమ్లెట్ అంటే పొద్దున ఆమె ఎగ్గే అంటావు, ఆ వడియాలు పెట్టుకొని తినేద్దాం.
అంతేగా. అన్నమా? సాయంత్రం పూటలు నాకు అన్నమే కదా. పోనీ ఇది చేసుకుందాం, దోశ పిండి ఉందిగా ఎట్లానో, ఆనియన్ దోశ వేసుకుందాం మంచిగా, లేదా ప్లెయిన్ దోశ.
ఓకే
వాడు ఎట్లానో పడుకున్నాడు, వాడు లేసేలోపు అయితే ప్లెయిన్ దోశ లేదంటే ఆనియన్ దోశ చేసుకుంటాం అనమాట.
ఓకే.
అది నేనైతే జస్ట్ అంట్లు తోమేశాను అనమాట. ఇది సర్దేసి ఇక్కడే నుంచున్నాయి. ఈ లోపు ఆయన వచ్చారు కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అది సంగతులు అయితే. ఆయనకి లిచ్చీ ఫ్లేవర్ ఇష్టం అనమాట, అందుకని ఏరి ఏరి రియల్లో లిచ్చీ ఫ్లేవరే తెచ్చుకున్నారు. నేను
ఎప్పుడు తెచ్చుకోం అసలు, ఫస్ట్ టైం అక్కడ ఆఫర్లో ఉందని తెచ్చుకున్నాం. అది కూడా buy one get one,
buy one get one ఉంటే రెండు తెచ్చు.
అది కూడా నూట నలభైకి రెండు కాదు,
వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటే నాకు తెలియకుండా తీసుకొచ్చి బిల్లింగ్ వేయించేసారనమాట. నేను తా
అది కూడా వన్ ప్లస్ వన్ నూట నలభై ఉంది అమ్మ, కానీ నూట నలభై కూడా కాదు, వందకు రెండే అయ్యి.
అంటే day X near to expire అయ్యి ఉంటాయి చూడు డేటు.
మ్యానుఫ్యాక్చరింగ్ ఆరు పన్నెండు ఇరవై నాలుగు, నాలుగు ఆరు ఇరవై ఐదు దాకా ఉంది,
ఓ నాలుగు నెలలు మూడు నెలలే ఉంది.
ఆరు నెలలు ఉంది ఇంకా.
ఆహా, ఆరో నెలలు దాకా ఉందా? అది అయితే నేను అంత ఘనమైన తాగనులే కానీ పర్లా. మధ్యాహ్నం ఓ సిప్పేసా, మధ్యాహ్నం ఓ సిప్పేసా, మూత సరిగ్గా పెట్టలేదు.
అంతకుముందు తాగేవాడిని నేను బాగానే.
ఇప్పుడు మా ఆయనకు దొరికిపోయా, జలుబు ఉంచుకొని తాగు తాగు అంట. టాబ్లెట్లు అయితే వెళ్ళవు కానీ ఇలాంటివి బాగానే వెళ్తాయి నాకు. తిట్టించుకునే పని.
ఇది ఒక సినిమాలో వాడు తాగుతూ ఉండేవాడు, నాగార్జున, చి నాగార్జున కాదు, జగపతి బాబు.
ఎవడాడు
ఏ సినిమా?
తెలీదు అబ్బాయి, ఏమోలే.
మంత్ర.
అది సంగతులు అయితే. అయితే నిన్న నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. దానికి కమెంట్ రెగ్యులర్గా ఇట్లా కాకుండా మీ పెళ్ళి ఎట్లా జరిగింది, ఆ ఫొటోస్ అవి కూడా చూపించండి అని అయితే కమెంట్ చేశారు. మేము మా ఎంగేజ్మెంట్ గురించి, మా నా డెలివరీ గురించి అన్నీ షేర్ చేసుకున్నాం, కానీ పెళ్ళి గురించి ఎప్పుడు ఇంకా షేర్ చేసుకోలేదన్నమాట. అది కూడా ఏంటంటే రేపు ఫెబ్ నైన్, నాకు తెలిసి ఇది ఆ రోజుకి అట్లానే రిలీజ్ అయిద్దేమో, కానీ అప్పుడు ఎంగే ఆ రోజు మాది మ్యారేజ్ డే అనమాట. ఆ రోజే షేర్ చేసుకుందాము, కొంచెం లేట్గా వస్తే వచ్చింది వీడియో, ఆ రోజు షేర్ చేసుకుందాం అనుకున్నాము. అండ్ ఫొటోస్ అంటే కనుక ఫొటోస్ ఇక్కడ ఉండవన్నమాట మా ఆల్బమ్, ఎందుకంటే ఊర్లో ఉంటుంది, ఎవరు వచ్చినా ఊరు ఊరికే వెళ్తారు కాబట్టి అక్కడే చూస్తారులే అని చెప్పి అక్కడే ఉంచేసాము. ఇక్కడికి తెచ్చినా నేను మా ఆయన తప్ప మూడో మనిషి చూడరు, అంత పెట్టి చేయించుకొని ఎవరు చూసేది ఉండదు. అండ్ రెంటల్ హౌసే కదా, మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న వేస్టే, అదేదో ఓన్ హౌస్లో ఉంటుంది కదా, అక్కడ ప్రతిసారి అటు ఇటు తిప్పడం ఎందుకు అన్నట్టు అక్కడే ఉందన్నమాట. అది కూడా మేము ఇంతకు ముందే అనుకున్నాము, ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ అవన్నీ చూపించాలి అని కూడా అనుకున్నాం. కానీ మేము వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక పని అయితే సరిపోతుంది, అది చూపించే అంత టైం అయితే సరిపోవట్లేదు. ఈసారి కుదుర్చుకొని వెళ్ళినప్పుడైతే మేము కన్ఫర్మ్ చూపిస్తాం, అవి కూడా షేర్ చేసుకుంటాము. టూ ఆల్బమ్స్ ఉన్నట్టున్నాయి. ఆ టూ ఆల్బమ్స్లో మా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ ఒకటి ఉంది, వెడ్డింగ్ ఫోటోషూట్, రిసెప్షన్ ఫోటోషూట్ అన్నీ ఉన్నాయన్నమాట. వ్రతం అన్నీ అందులోనే ఉన్నాయి.
హల్దీ హల్దీ పొడుగు
హల్దీ, ఒడుగు, ఏ టు జెడ్ ఇంకా అన్నీ ఆ రెండిట్లోనే చేయించాము.
స్టిల్స్
స్టిల్స్ అంటే అయ్యే కదా ఫోటోషూట్స్, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూటే కదా, అన్నీ అందులోనే ఉన్నాయి. కొంచెం కాస్ట్ పెట్టే తీయించాం కూడా ఆల్బమ్ మేము, చాలా బాగుంటుంది, చూడబుద్ధి అయితే చూసే కొద్దీ. అక్కడ పడుకున్నోడు కూడా వచ్చాడు కెమెరాలోకి. అవి కూడా చూపిద్దామని అయితే మేము ఎప్పుడూ అనుకున్నాం, కానీ ఎప్పుడు ఊరెళ్ళినా కుదరట్లేదు అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం కుదుర్చుకొని చూపిద్దామని అయితే అనుకున్నాము, ఈసారి మాత్రం కన్ఫర్మ్ చూపిస్తాము. అయితే మాల్కి వెళ్ళిందే మెయిన్గా వీటి కోసం అనమాట. ఇవన్నీ తీసుకున్నాము. ఇదైతే మంకీ క్యాప్ టైప్ అనమాట, రిక్కీ కోసం తీసుకున్న.
ఎన్ని ఉన్నాయో మనకి ఇంట్లోంచి బయటికి పోయి మళ్ళీ
ఇది మాత్రం ఉన్నాయిలే కానీ నాకు నచ్చితే తీసే నాకు నచ్చిందని ఇంక తీసేసుకున్నా, మళ్ళీ దొరకవు కదా నచ్చినాయి అన్నట్టు వందేగా అన్నట్టు తీసుకున్నాను అనమాట.
దూకుతూ లైవ్లో చూసి
ఇది మాత్రం రిక్కీకి. అండ్ ఈ సాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇది టూ మోడల్స్ తీసుకున్నా, ఇది ఒకటిను ఇంకోటిది ఇది ఇది వీడి దగ్గర లేని కలర్స్ తీసుకుంటా మ్యాక్సిమం. ఈ రెండు తీసుకున్నాను అనమాట. రిక్కీకి అయితే ఈ మూడు. దక్షిత్ గాడికి పోయినసారి వదిన మాల్కి వచ్చినప్పుడు ఈ బాగున్నాయి అని చెప్పింది. ఇంకా వాళ్ళ అన్నయ్య
యాక్చువల్గా అప్పుడు ఏదో ఫోటో తీస్తే వెనక్కి ఇది పడ్డది
ఇంకా ఆ అమ్మాయి నచ్చిందని చెప్తే వాళ్ళ అన్నయ్య ఎందుకు ఆగుతాడు, ముందు ఇవాళ వెళ్ళాం కదా మళ్ళీ తిరుపతి వెళ్తాం కదా అన్నట్టు ఉంటాయని ఇది ఒక సెట్.
ఇది వెనక్కి తిప్పు, కాళ్ళు
కాళ్ళకి ఇట్లా గ్రిప్ టైప్, పిల్లలు ఏమో ఉంటుందిలే కానీ ఇట్లా కొంచెం గ్రిప్ టైప్ ఇచ్చాడు ఇట్లా.
గ్రిప్ లాగిచ్చాడు. వాళ్ళు నడవర్లే కానీ ఇచ్చాడు కానీ అట్లా.
ఇదొకటిను వాడి చేతిలో ఉంది చూడండి, ఆ కలర్ ఒకటి తీసుకున్నాము. చూపి అమ్మరికి అదొకటి తీసుకున్నాము. అండ్ ఈ సాక్స్ కూడా బాగున్నాయిలే అనేసి ఇది కూడా సాక్స్ వాడికైతే తీసుకున్నాము. ఇంకా యాక్చువల్లీ రిక్కీకి అయితే ఈ టైప్ ఉంది, నేను ఇంతకు ముందు కూడా చూపించుంటా, కాకపోతే ఇందులో కొంచెం పింక్ షేడ్ అట్లా వచ్చింది అనమాట.
వాళ్ళ షాప్లో బొచ్చులు ఉంటాయి అయినా కానీ తీసుకున్నాను.
పింక్ షేడ్ ఉంటుంది రిక్కీకి, సేమ్ అట్లానే ఉంటుందిలే అని చెప్పి బ్లూ తీసుకున్నా వీడికి. ఈ టైప్ కూడా రిక్కీకి ఉంది, కాకపోతే సైడ్ బొందులు వస్తాయి అనమాట. అట్లానే ఇది కూడా రిక్కీకి అయితే తీసుకున్నాము,
ఎక్కి గడ్డ
అదే దక్షిత్కి తీసుకున్నాము. ఇది కూడా దక్షిత్కే
దీనికి కూడా బొందులు ఉన్నాయి.
ఇది కూడా దక్షిత్కే తీసుకున్నాం అనమాట. ఇది రిక్కీ సైజ్ లేదు, చిన్న సైజ్ అనమాట. సో ఇది ఎట్లా ఉందంటే కొంచెం రాజుగారులు వాళ్ళు వేసుకుంటారు చూడండి, ఇట్లా షేప్ ఇట్లా వచ్చిందనమాట, we cut లాగా బాగుంది కదా అని తీసుకున్నాం. ఇందులో కూడా మూడు నాలుగు కలర్స్ ఉన్నాయిలే కానీ ఇదే బాగుందని ఇంక ఇది సెలెక్ట్ చేసి తీసుకున్నాం. రిక్కీకి అయితే ఇది చిన్న సైజ్ అయిందని ఇంక ఇది తీసుకోవాల, తీసుకున్న అంతగానం మేము ఆడికే వెళ్ళట్లేదు కదా వద్దన్నారు, అది తీసుకుంటేనే మా ఆయన. ఇంకా అదొకటి తీసుకున్నాను అనమాట రిక్కీకి అయితే. వాడి మొహానికంటే అదే పెద్దదిగా ఉంది. ఇంట్లో అయితే అసలు వేసుకోడు, వేసి బయటికి తీసుకెళ్తే మాత్రం ఎంతసేపు అయినా ఉంచుకుంటాడు కానీ మళ్ళీ ఇంటికి రాగానే తీసి పడేయాలంటాడు. ఇంకా ఇప్పుడే డిన్నర్ అయితే దోశలు పోసుకొని తినేసామన్నమాట. రిక్కీ గడు ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేసాడు కదా, ఇప్పుడు అప్పుడే పడుకోడు. ఇంక వాడితో కాసేపు ఆడుకొని నిద్రపోవడమే. నేనే నా టాబ్లెట్ వేసుకోమని తీసుకొచ్చి మరీ ఇచ్చాడు, వేసుకోబోతూ ఉంటుంది. ఆయన కోసం కాదు నా కోసమే కాబట్టి నేనే వేసుకోవాలి. అసలు జలుబు తగ్గట్లేదు, తగ్గిద్దామో నన్ను టూ త్రీ డేస్ నుండి చూస్తున్నాలే కానీ ఓ టాబ్లెట్ పడితే కానీ తగ్గదేమో, ఇంకా ఇప్పుడు వేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.